Arshdeep Singh అసాధారణ బౌలింగ్ ప్రదర్శన కారణంగానే ఓడిపోయే మ్యాచ్లో విజయం సాధించామని team India T20 captain Suryakumar Yadav తెలిపాడు. Asia Cup 2025 టోర్నీలో భాగంగా శ్రీలంకతో శుక్రవారం సూపర్ ఓవర్కి దారితీసిన మ్యాచ్లో టీమిండియా విజయం సాధించింది. ఆఖరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో అభిమానులతో పాటు ఇరు జట్ల ఆటగాళ్లని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఈ విజయానంతరం మాట్లాడిన Suryakumar Yadav ఈ మ్యాచ్ ఫైనల్లా అనిపించిందని చెప్పాడు. ఫలితం గురించి ఆలోచించకుండా ఆఖరి వరకు గెలుపు కోసం శ్రమించాలని తమ ఆటగాళ్ళకి చెప్పాను అని, ఈ మ్యాచ్ని సెమీఫైనల్ మ్యాచ్లా భావించి ఆడాలని సూచించినట్టు తెలిపాడు. Suryakumar Yadav మాట్లాడుతూ, ఈ మ్యాచ్ నిజంగానే ఫైనల్ని తలపించింది. రెండో ఇన్నింగ్స్ ఫస్ట్ హాఫ్ తర్వాత కూడా మా కుర్రాళ్ళు చాలా పట్టుదల చూపించారు. ఈ మ్యాచ్ని సెమీఫైనల్లా భావించాలని మా ఆటగాళ్లకు చెప్పాను. ఫలితం గురించి ఆలోచించకుండా శాయశక్తులా ఆఖరి వరకు పోరాడాలి అని చెప్పాను. ఈ మ్యాచ్లో గెలవడం చాలా సంతోషంగా ఉంది. అదిరిపోయే ఆరంభం తర్వాత సంజు శాంసన్, తిలక్ వర్మ అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. abhishek sharma ఎక్కడ ఆపాడో అక్కడి నుంచే టెంపోని ముందుకు తీసుకువెళ్లారు. సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో వచ్చి బాధ్యత తీసుకోవడం, తిలక్ వర్మ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం బాగుంది. ఇక Arshdeep Singh చాలాసార్లు సూపర్ ఓవర్స్ వంటి క్లిష్టమైన ఓవర్స్ బౌలింగ్ చేశాడు. అతను మాకు అనేక విజయాలు అందించాడు. మనం ఇప్పటికే ఫైనల్ చేరాం. ఎక్కువగా ఆలోచించకుండా నీ స్ట్రాటజీస్ని నమ్ముకొని వాటిని అమలు చేయాలని మాత్రమే అతనికి చెప్పాను. అతను తన స్ట్రాటజీస్ని అమలు చేసి టీమిండియాకి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. భారత్ తరపున, ఐపీఎల్ ఫ్రాంచైజీ తరపున ఎన్నో అద్భుతమైన ప్రదర్శనలు చేశాడు. సూపర్ ఓవర్కి Arshdeep Singh తప్ప మరో ఆప్షన్ నాకు కనిపించలేదు. ఫైనల్ గురించి ఇప్పుడే ఆలోచించడం లేదు. ఈ రాత్రిని రికవరీకి ఉపయోగించుకుంటాం. ఈ రోజు మా కుర్రాళ్లలో కొంతమందికి కండరాలు పట్టేశాయి. రేపు విశ్రాంతి దినాన్ని వాడుకుంటాం. ఈ రోజు ఎలా ఆడామో అలానే ఫైనల్లో కూడా బరిలోకి దిగుతాం. నేను మా కుర్రాళ్ళ నుంచి కోరుకునేది ఒక్కటే, స్ట్రాటజీస్ని అమలు చేయడం, ఎలాంటి బెరుకు లేకుండా ధైర్యంగా క్లారిటీతో ఆడడం ముఖ్యం. జట్టులో ప్రతి ఒక్కరూ వారు కోరుకునేది పొందాలి అనుకుంటున్నాను. ఓటమెరుగని జట్టుగా ఫైనల్ చేరినందుకు సంతోషంగా ఉందని Suryakumar Yadav చెప్పుకొచ్చాడు.